దేశం రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలోని ప్రాజెక్టులతో లింకు చేసిన చెరువులు ఎన్ని చూద్దాం అంటే కొన్ని ప్రధాన మేజర్ మీడియం ప్రాజెక్టులను వాటితో లింకు చేసిన చెరువుల గురించి ఫస్ట్ చూద్దాం అనమాట. కాళేశ్వరం తోటి 846 చెరువులు, ప్రధాన కాలువతో 846 చెరువులు లింకు చేశారన్నమాట కాళేశ్వరం ప్రాజెక్టుకి. అలాగే SRSP 1కి 1304 చెరువులు లింకు చేశారు. అలాగే SRSP 2కి 843 చెరువులు లింక్ చేశారు. నాగార్జున సాగర్కి 574 చెరువులు లింకింగ్ ఉందన్నమాట. దేవాదులకేమో 2000 చెరువులు, నిజాం సాగర్కి ఏమో 313 చెరువులు, ఎస్ఎల్బిసికి ఏమో 251 చెరువులు, సింగూరుకేమో 166 చెరువులు, 167 చెరువులు, కోయిల్ సాగర్కి ఏమో 107 చెరువులు లింక్ చేశారన్నమాట. అలాగే కడియంకి 115 చెరువులు, ఎల్లంపల్లికి 122 చెరువులు, భక్త రామదాస్కి 172 చెరువులు, జూరాలకి 185 చెరువులు, భీమాగా 143 చెరువులు, నెట్టంపాడికి 103 చెరువులు, రాజరాజేశ్వరికి 100 చెరువులు, అలీసాగర్కి 84 చెరువులు, కొత్తకి 68 చెరువులు, చోటుపల్లి హనుమంతరెడ్డికి ప్రాజెక్టుకి ఏమో 28 చెరువులు, ఎస్ఆర్ఎస్పి వరద కాలువకి 30 చెరువులు, కల్వకుర్తికి 40 చెరువులు, ఆసిఫ్ నగర్కి ఏమో 63 చెరువులు. ఈ విధంగా ప్రతి ప్రాజెక్టుకి చెరువులు ఇచ్చారన్నమాట. అలాగే ఉమ్మడి రాష్ట్రంలో గొలుసుకట్టు చెరువుల వ్యవస్థ నిర్వీర్యం చేయడంతో తెలంగాణ ప్రాంతంలో వ్యవసాయ భూముల్లో బోరుబావుల సంఖ్య విపరీతంగా పెరుగుతుంది. అయితే ఈ బోరుబావులకు కావాల్సిన భూగర్భ జల లభ్యతకు మళ్ళీ ఆ చెరువుల ప్రధాన భూమిక పోషిస్తున్నాయన్నమాట. పూడికలు పెరిగిన భూగర్భ జలాలు అడుగంటిపోవడం, కరెంటు కోతలతో యావత్ తెలంగాణ వ్యవసాయ సంక్షోభానికి గురైంది. పదుల సంఖ్యలో వందల అడుగుల్లో బోర్లు వేయటం, నీటి ఓట లేక అవి ఎండిపోవడం పరిపాటికి మారిందట. రాష్ట్రం ఏర్పడినట్టు తెలంగాణ వ్యాప్తంగా దాదాపుగా 20 లక్షల బోర్లు ఉండగా వాటి కింద సాగు 23 లక్షల ఎకరాలే. అది కూడా ఎప్పుడు స్థిరంగా ఉన్నది లేదనమాట. వానలు పడినా ఎండిపోవాల్సిన దుస్థితి. తెలంగాణ ఏర్పడిన తర్వాత కేసీఆర్ అమలు చేసిన బహుముఖ జల సంరక్షణ చర్యల ఫలితంగా బోరుబావుల కింద వ్యవసాయం కూడా మారింది. దాదాపు 45 లక్షల ఎకరాలు 30 లక్షల బోర్ల కింద సాగుతూ ఉన్నాయన్నమాట. కానీ ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత పంటలు ఎండిపోతున్నాయని చెప్తున్నారు అనమాట. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా 34,712 చెరువులు ఉండగా అక్టోబర్ నాటికే 13,211 చెరువుల్లో జలాలు అడుగుపోయాయని, 17,592 చెరువుల్లోని 50% కన్నా తక్కువ నీటి ఉన్నాయని, మిగిలిన చెరువులు కొద్దిమేర జలాలు ఉన్న ఆశాజనకంగా కనిపిస్తున్నాయని, ప్రస్తుతం రాష్ట్రం చెరువులను అడుగుపోయినాయని చెప్తున్నారు అనమాట. ఇప్పుడు నవంబర్ నాటికి ఎస్ఆర్పిసిలో 80 టీఎంసీలు, మిడ్మానేర్లో 20 టీఎంసీలు, ఎల్ఎంటీలో 23 టీఎంసీలు, ఎల్లంపల్లిలో 20 టీఎంసీలు, సింగూరులో 26 టీఎంసీలు, నిజాం సాగర్లో 17 టీఎంసీలు, కడియంలో 7 టీఎంసీలు, శ్రీశైలంలో 190 టీఎంసీలు, నాగార్జున సాగర్లో 300 టీఎంసీలు నీళ్ళే అందుబాటులో ఉన్నాయన్నమాట. అందులో కొద్దిమేర వినియోగించుకుని రాష్ట్రాన్ని నిలబెట్టారనమాట. అందుకనే ఈ ప్రాజెక్టుల కింద చెరువులు ఎప్పుడూ ఫుల్గా ఉండాలంటే Idf ఏర్పడక తప్పదు.
ఇప్పుడు వ్యవస్థ నిర్వీర్యం చేయకూడదు, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలన్నా, ఈ చెరువుల్లో నీరు కలకల్లాడాలన్నా Idf ఏర్పడిస్తే ఈ ప్రాజెక్టులు అన్నింటిలో చెరువు వస్తుంది. చెరువుల్లో ఫుల్గా ఉంటే చెరువులన్నీ అభివృద్ధి చెందుతాయి అన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.